idtv మన ఉనికి మన వాణి.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం కేంద్రంలో నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ భారీగా హాజరైన కాంగ్రెస్ శ్రేణులు. ప్రమాణ స్వీకార అనంతరం కొలువైన నూతన మార్కెట్ కమిటీ పాలక మండలి. దివంగత రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లా వాసులకు, పరిసర జిల్లా ప్రజలకు ఉపయోగపరంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మొదలుపెట్టారు. దాని తర్వాత వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి కమిషన్ల పేరుతో కాళేశ్వరాన్ని కట్టి ఇక్కడ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు వచ్చేలా కాళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా కూలిపోయిందో ప్రజలందరూ గమనించారు. పాలక మండలి సభ్యులు, నూతన చైర్మన్, ఇతర సభ్యులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల పరంగా చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గ్రామీణ రైతుతో అందజేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. జిల్లాలో ఫ్యూచర్ సిటీ ప్రతి రైతు సోదరుడు ముందుకు వచ్చి ఇక్కడ కంపెనీలు రావడానికి వారు భూములు ఇచ్చారు. వారు చేసిన కృషి ఎనలేనిదని ఈ ప్రాంత ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
వెయ్యిలో ఒకటో అరొకరో సాంకేతిక ఇబ్బందుల వల్ల కొద్దిగా ఆగిపోతే ప్రతిపక్షానికి సంబంధించిన మిత్రులు మరి వారు ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉపయోగించుకొని చేసే దుష్ప్రచారం, ఆ దుష్ప్రచారం కొన్ని మరి సాంకేతిక పరంగా ఉన్న అంశాలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇంకొన్ని సృష్టించి సోషల్ మీడియాలో పెడితే మనోళ్ళు కూడా దాన్ని నిజంగా నమ్మే ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నా. ఈరోజు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ పొందిన మా రైతన్న ఆలోచన చేస్తూ ఈరోజు వారికే కాదు సన్న రకాలకు సంబంధించి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడం, దానికి తోడు ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీలలో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు సాంకేతిక పరమైన IT విప్లవాన్ని కూడా ఉపయోగించుకొని వందలాది వేలాది మంది రైతు సోదరులతోని కొత్త టెక్నాలజీని కూడా మనం తీసుకురావాలి, కొత్త ప్రయోగాలు ఏ విధంగా చేయాలని శాస్త్రవేత్తలతో అధికారులతో మాట్లాడించే ఓ కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్సింగ్ కార్యక్రమాన్ని కూడా మరి మార్కెట్ కమిటీలో ఆ కార్యాచరణ కూడా మొదలుపెట్టాం. ఓ ప్రక్కన సాగునీటికి సంబంధించి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. ఒకటి చేవెళ్ళ నియోజకవర్గానికి సంబంధించి, ఈ రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఆనాడు మనం అందరం అనుకున్నాం గోదావరి నది జలాలని అంబేద్కర్ గారి పేరిట ఒక పథకాన్ని మనం నిర్మాణం చేసుకొని ఆనాడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మొదలుపెట్టిన దాన్ని ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎగువ ప్రాంతాల రైతు సోదరులకు నీరు అందించాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆలోచన చేస్తే దాన్ని ఆపు చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని మొదలుపెట్టింది. లక్ష కోట్ల రూపాయలు మొదలుపెట్టిన ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన బ్యారేజీ నిర్మాణం, ఆ బ్యారేజీ నిర్మాణంలో జరిగిన సాంకేతిక పరమైన మొత్తం తప్పులు మేము కాదు, మొత్తం రాష్ట్ర యావత్ రాష్ట్ర రైతాంగం, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసిండ్రు ఏ విధంగా బ్యారేజీలు కట్టిండ్రు, ఏ విధంగా బ్యారేజీలు కూలిపోతా ఉన్నాయో ప్రత్యక్షంగా కనబడతా ఉన్న తరుణం. మేము ఈరోజు రైతు సోదరులకు సంబంధించి రాబోయే కాలంలో పాలమూరుకు సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్న ఒక కార్యాచరణ తీసుకొని ఒక ప్రయత్నం, ఈ రైతు సోదరులకు కూడా రంగారెడ్డి జిల్లా ఎగువ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులకు కూడా నీరందించే కార్యక్రమంతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించి రేపు నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉంటాను, రంగారెడ్డి జిల్లా వాసులు మరి ప్రత్యేకంగా వారు భూములు కోల్పోతూ రాష్ట్రానికి రాబడిని పెంచే కార్యక్రమాల్లో మీ వంతుగా మరి పాత్రలు వహిస్తూ అనేక మంది భూములు పరిశ్రమలు రావాలి, ఉపాధి పొందాలని ముందుకు వచ్చిన ఆ రైతాంగ సోదరులకు అందరికీ కూడా ఈరోజు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తాము.